Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో బాంబు పేల్చారు. అనుకున్నట్లే అయింది. ఇప్పుడు ఔషధాల దిగుమతులపైన సుంకాలు విధించనున్నట్లు ఆయన హెచ్చరించారు. ఇది అమెరికా మార్కెట్ పైన ప్రధానంగా ఆశలు పెట్టుకున్న భారత దిగ్గజ ఫార్మా కంపెనీలకు పెద్ద దెబ్బగా అభివర్ణిస్తున్నారు నిపుణులు. దిగుమతులపైన ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ఏప్రిల్ రెండున నిర్ణయం ప్రకటించనున్నారు. రెండోసారి తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ రెచ్చిపోతున్నారు. ముందుగా ఊహించినట్లుగానే సుంకాల మోత మోగిస్తున్నారు. వచ్చి రాగానే పొరుగు దేశాలైన మెక్సికో, కెనడా నుంచి వచ్చే దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాల్ని ప్రకటించారు. ఆ దేశాలు అభ్యర్థించగా నెల రోజుల పాటు వాయిదా వేశారు. తర్వాత చైనా దిగుమతులపై పది శాతం సుంకాల్ని అమలు చేశారు. ఆ తర్వాత స్టీల్, అల్యూమినియం దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాల్ని ప్రకటించారు. ఆ తర్వాత ప్రతీకార సుంకాల అంశం తెరపైకి తెచ్చారు. దీని కింద ఏ దేశం తమ ఎగుమతులపై ఎంత సు ఎంత సుంకం వేస్తుందనే ఆ దేశాల నుంచి వచ్చే ఎగుమతులపైన తాము అంతే సుంకం విధిస్తానని అన్నారు. ఇప్పుడు మరో కఠిన నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. ఔషధాల దిగుమతులపైన సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ఏప్రిల్ రెండున దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారని అన్నారు. అయితే ఇది దేశీయ ఫార్మా కంపెనీలకు చాలా ఇబ్బంది కలిగిస్తోందని చెప్పొచ్చు. మన దేశం నుంచి అమెరికాకు మందులు, ప్రధానంగా జనరిక్ ఔషధాలు ఎక్కువగా ఎగుమతి అవుతుండడమే కారణం. ఏటా బిలియన్ డాలర్ల విలువైన వ్యాపారం జరుగుతూ ఉంటుంది. భారత్కు ప్రధాన మార్కెట్ ఇక్కడ అమెరికానే ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి ఔషధాల ఎగుమతుల్లో అమెరికా వాటానే ముప్పై ఒక్క శాతంగా ఉందని గణాంకాలు చెబుతున్నాయి. వీటిలో ప్రధానంగా Sun Pharma, doctor Reddy's, Cipla, Lupin, Aurobindo Aurobindo pharma వంటివి ఉన్నాయి. ఇన్ని రోజుల వరకు మందుల దిగుమతులపై సుంకాలు విధిస్తే అక్కడ ధరలు పెరిగి ప్రజలు గగ్గోలు పెడతారు కాబట్టి అది అమెరికాకు నష్టమని ఈ నిర్ణయం తీసుకోబోరని పరిశ్రమ భావించినా ఇప్పుడు దానికి భిన్నంగా ట్రంప్ హెచ్చరించారు. ఫార్మా కంపెనీలు కంగుతిన్నాయి. ఇప్పుడు ట్రంప్ ప్రకటన వాస్తవ రూపం దాలిస్తే అప్పుడు మన ఫార్మాకు ఎంత నష్టం, ప్రత్యామ్నాయాలేంటి అనే దానిపైనే ప్రభుత్వం, ఔషధ పరిశ్రమ వర్గాలు కసరత్తులు చేస్తున్నాయి. ఏటా భారత్ నుంచి మందుల ఎగుమతులు ముప్పై బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షల కోట్లు కొనసాగుతుంది. మూడో వంతు దీంట్లో అమెరికాకే వెళుతూ ఉన్నాయి. ఎక్కువగా జనరిక్ ఔషధాలు, ఇంజెక్టబుల్స్, ఏపీఐలను మన దేశం ఎగుమతి ఎక్కువగా చేస్తోంది. అందుకే దీనికోసం తగిన ప్రత్యామ్నాయాలు చేయకుంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే అమెరికాలో చిన్న చిన్న ఔషధ తయారీ యూనిట్లను కొనుగోలు చేయడం లేదా ఇప్పటికే ఉన్న సబ్సిడరీల్లో ఉత్పత్తి సామర్థ్యం విస్తరించడం సరైన నిర్ణయం అవుతోందని దేశీయ ఫార్మా వర్గాలు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ట్రంప్ హెచ్చరిక నేపథ్యంలో బుధవారం రోజు పలు ఫార్మా స్టాక్స్ నష్టపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.